సో మళ్ళీ మీకు అప్లోడ్ చేయాలి కదా, అందుకనే రికార్డ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ షాంఘై కోఆపరేషన్ సదస్సు. దీన్ని ఏమంటారంటే షాంఘై కోఆపరేషన్ సదస్సు, షాంఘై కోఆపరేషన్ సదస్సు అంటారు. ఓకే, షాంఘై కోఆపరేషన్ సదస్సు. సో అది ఎక్కడ జరిగింది అంటే షాంఘై సదస్సుతో ప్రపంచ శాంతికి బాటలు వేయటం కోసము మనకి ఈ సదస్సును నిర్వహించారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఏ సదస్సు అయినా సమావేశాలైనా ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కరెంట్ అఫైర్స్లో అంతర్జాతీయ సంబంధాలను నేర్చుకునేటప్పుడు, కరెంట్ అఫైర్స్లో వర్తమాన వ్యవహారాలు చదివేటప్పుడు ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, దాని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి, దాని యొక్క థీమ్ ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ షాంఘై కోఆపరేషన్ సదస్సు అనేది చైనాలోని తియాన్జిన్లో జరిగింది. చైనాలోని ఎక్కడ జరిగిందట? తియాన్జిన్లో జరిగింది. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు జరిగింది. ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు. సో భారత్ చైనా మధ్యలో రీసెంట్గా జరిగినటువంటి షాంఘై కోఆపరేషన్ సదస్సు అనేటువంటిది ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. తియాన్జిన్లో జరిగింది. ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, నరేంద్ర మోడీ చైనా ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క ఫారెన్ అఫైర్స్ గురించి డిస్కస్ చేశారు అనేటువంటిది, సరిహద్దు వివాదాలను పరిష్కరించుకోవడం కోసం అదే ఈ సదస్సు. సో దాన్ని ఏమన్నాము? షాంఘై కోఆపరేటివ్ సదస్సు అని చెప్పారు. ఇది 25వ శిఖరాగ్ర సదస్సు. ఎన్నవది అని కూడా అడుగుతారు, ఇంపార్టెంట్. ఎన్నవది అని అడుగుతారు, 25thది. ఓకే, ఎప్పుడు జరిగింది? ఆగస్టు 31 అండ్ సెప్టెంబర్ 1 మధ్యన జరిగింది. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలనే చెప్తున్నాను మీరు అట్లా. లేదా భారత్ చైనా మధ్యన ఈ మధ్య రీసెంట్గా జరిగినటువంటిది షాంఘై కోఆపరేషన్ సదస్సుకు సంబంధించిన అంశాలను గుర్తించండి. ఇది చైనాలోని తియాన్జిన్ ప్రాంతంలో జరిగింది. ఇది 25వ ముఖ్యమైనటువంటి సమావేశము. ఇది ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు జరిగింది. దీంట్లో ప్రధానంగా ఇచ్చినటువంటి లక్ష్యం ఏంటి అని అంటే ఈ సదస్సు ఇప్పటి వరకు నిర్వహించినటువంటి సదస్సులో అతిపెద్ద సదస్సు. ఓకే, ఈ సదస్సులో మేజర్గా దీన్ని ఏమని అంటారంటే తియాన్జిన్ డిక్లరేషన్ని ప్రకటించింది. షాంఘై కోఆపరేషన్ సదస్సు అనేటువంటిది ఏ డిక్లరేషన్ని ప్రకటించింది అంటే తియాన్జిన్ డిక్లరేషన్. సో ఈ అంశాలను ఆప్షన్లో పెట్టి అడుగుతాడు. ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎన్నవది అండ్ దీంట్లో ప్రకటించిన డిక్లరేషన్ ఏది, టియాన్జిన్ డిక్లరేషన్ అంటారు. ఏ అంశాలపైన డిస్కషన్కి వచ్చింది అనేది.
రైట్, మనం ఒకసారి చూసాం కదా, ఏంటంటే ఇది చైనా తియాన్జిన్ ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు జరిగింది. సో ఎన్నవది అంటే 25ది. సో దీంట్లో ఏ ఏ దేశాలు పాల్గొన్నాయి? ఇంపార్టెంట్ దేశాలు India, China, Russia, Iran, Pakistan. దాదాపుగా 26 దేశాల అగ్రనేతలు దీంట్లో పాల్గొన్నారు. దేంట్లో? షాంఘై కోఆపరేటివ్ సదస్సు చైనాలో జరిగిన దాంట్లో. ఇదంతా ఏంటి చెప్పాను కదా ఇప్పుడే, చైనా వాడిని అమెరికా వాడిని కంట్రోల్ చేయటం కోసం వీళ్ళందరూ గ్యాదర్ అయ్యారు. పాలస్తీనా, గాజా, పాలస్తీనా అక్కడ మనకి ఇజ్రాయెల్ పైన దాడులు జరుగుతున్నాయి, వాళ్ళిద్దరి మధ్యన యుద్ధ వాతావరణం ఉంది. రష్యా ఉక్రెయిన్కి మధ్యన యుద్ధ వాతావరణం ఉంది. అమెరికా ఏం చేస్తుంది? ఉక్రెయిన్ని సపోర్ట్ చేస్తుంది. అట్లనే ఇజ్రాయెల్ పాలస్తీనా అంటే ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తుంది. సో మిగిలిన దేశాలు ఏం చేస్తుంది? వాటికి వ్యతిరేకంగా ఉన్న వాటిపైన ప్రభావం చూపిస్తుంది. అలానే ప్రపంచ దేశాలన్నింటినీ ట్రంప్ ఏం చేస్తున్నాడు? అమెరికన్లకే ఫస్ట్ ప్రయారిటీ, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోండి, దుబాయ్ ఇక్కడి నుంచి అంటున్నాడు. తిక్కలోడు, తిక్కలు తిక్కలుగా ఉంది పరిపాలన. అంటే ప్రపంచ దేశాలకి తిక్కల పరిపాలన. కానీ వాడి పరంగా ఆలోచిస్తే ఏంటిదంటే అమెరికా మొత్తము వలసవాదుల చేత నిండిపోతుంది, అమెరికాలో నిరుద్యోగం పెరిగిపోతుంది, అమెరికన్లు సోమరిపోతులుగా తయారవుతున్నారు, అమెరికన్లకి ఉపాధి అవకాశాలు లేకుండా పోతున్నాయి స్థానికులకి. సో ఇంకా ఇలా కొంతకాలం పోతే ఇక్కడ జాతి మనుగడ కష్టమవుతుంది, మొత్తం ఇండియన్స్ ఇతర దేశాల వాళ్ళే ఆక్యుపై చేస్తారు, కాబట్టి కంట్రోల్ చేయాలి, కఠినమైన కంట్రోల్ చేయాలి అని వాడు ఆలోచిస్తుండు. దాని వెనుక వాడి తిక్కలోడేం కాదుగా, ఆ ప్రపంచంలోనే అగ్రదేశానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు రెండవసారి. సో వాడి ఐడియాలజీ ఏంది అంటే కంట్రోల్ చేసి పెట్టాలి. ఎలా పెట్టాలి అని అంటే అన్ని దేశాలకి టారిఫ్లు విధిస్తే సో ఎవ్వడు కూడా ఇక్కడ వచ్చి బిజినెస్లు చేయరు. అప్పుడు అమెరికాలో ఉన్నటువంటి దానిని బిజినెస్ని బూస్ట్ చేయాలి. ఇమీడియట్గా జరగదు, వాడు అనుకున్నది వాడికి కూడా తెలుసు, ఒక 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో జరిగిద్ది. కానీ ఆ మార్పు రావాలి అని అంటే మిగిలిన దేశాలలో ఉన్నటువంటి బిజినెస్ని కంట్రోల్ చేయాలి. అలానే మిగిలిన దేశాల నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్ని కంట్రోల్ చేస్తే ఇక్కడ స్టూడెంట్స్కి అవకాశాలు కల్పించాలి. అలానే ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి మిగిలిన వాళ్ళందరికీ వీసాలు కఠినతరం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అమెరికన్లు సోమరిపోతులుగా మారుతున్న వాళ్ళు యాక్టివ్ అవుతారు. యాక్టివ్ చేయాలి ఒక అధ్యక్షుడిగా, జాతిని కాపాడాలి అని వాడి ఆలోచన. కానీ ఇప్పుడున్నటువంటి అడ్వాన్స్ గ్లోబలైజ్డ్ ప్రపంచంలో అది సాధ్యం కాదు. పోటీ ప్రపంచంలో అమెరికన్లు కూడా పోటీ పడాలి. ఇండియా వాడు వచ్చి మొత్తం ఆక్యుపై చేస్తున్నాడు, రష్యా వాడు వచ్చి ఆక్యుపై చేస్తున్నాడు, బ్రిటన్ వాడు వచ్చి ఆక్యుపై చేస్తున్నాడు అమెరికాని అని ఇన్సెక్యూర్ ఫీల్ ఉంటే కలవదు. పోటీ ప్రపంచంలో నువ్వు కూడా ముందుండాలి, ముందుండి మిగిలిన దేశాలతో పాటు పోటీ పడాలి. సో అది చేయకుండా ట్రంప్ ఏం చేస్తున్నాడు అని అంటే కొంచెం పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు.
అమెరికాని కంట్రోల్ చేయాలి అంటే ఏం చేయాలి? ట్రంప్ను కంట్రోల్ చేయాలంటే మిగిలిన దేశాలన్నీ శత్రు దేశాలైనా కలవాలి. భారత్ చైనా శత్రు దేశం, కానీ భారత్ రష్యా మిత్ర దేశం. ఇరాన్కి మనకి పెద్ద సంబంధాలు ఉండవు. పాకిస్తాన్ కూడా శత్రు దేశం అయినప్పటికీ ఈ షాంఘై కోఆపరేషన్ సదస్సులో భారత్ పాల్గొన్నది. పాకిస్తాను చేసేటువంటి ఉగ్రవాద చర్యలని దీంట్లో ఖండించింది. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మీకు సినారియో చెప్తున్నా, ఎందుకు కలిసింది, ఎందుకు ఇంపార్టెన్స్ ఉంది ఈ సదస్సుకి అని, రైట్? అదొకటి. సో అలానే సదస్సులో ముఖ్యాంశాలు ఏంటిదంటే, చైనా ఇది ఈ షాంఘై కోఆపరేషన్ సదస్సు అనేది 25వది. చైనా ఇది ఎన్నోసార్లు నిర్వహించిందంటే 5 సార్లు చైనాలో నిర్వహించారు. అలానే ప్రపంచ చరిత్రలోనే ఇది అతిపెద్ద, ఇది షాంఘై కోఆపరేషన్ చరిత్రలోనే అతిపెద్ద సదస్సుగా నిలిచింది. సో ఇప్పుడే మాట్లాడుకున్నాము దానికి సంబంధించి నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, వాళ్ళ యొక్క పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇండియా నుంచి నరేంద్ర మోడీ, జిన్పింగ్ చైనా నుంచి, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సహా 10 సభ్య దేశాల నేతలు ఈ సదస్సులో పాల్గొన్నారు ప్రముఖంగా. అలానే ప్రధాన చర్చలు భద్రత, ఉగ్రవాదం, ఆర్థిక సహకారము, ప్రాంతీయ స్థిరత్వం, ఈ అంశాలపైన చర్చకు వచ్చింది. సో ఏంటిదట? భద్రత పైన, ఉగ్రవాదం పైన, ఆర్థిక సహకారం పైన, ప్రాంతీయ స్థిరత్వం పైన. ఇది కంపల్సరీ ఆప్షన్లో ఉంటుంది మనకి. సో వీటిపైన చర్చకు వచ్చింది. అలానే టియాన్జిన్ డిక్లరేషన్, సభ్య దేశాల పైన ఇవన్నీ కూడా ఒక ఒప్పందాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. దాన్ని ఏమన్నారంటే తియాంజిన్ డిక్లరేషన్. ఎందుకంటే అది జరిగిన ప్రాంతం యొక్క పేరు తియాంజిన్ కాబట్టి దాన్ని తియాంజిన్ డిక్లరేషన్ అన్నారు. అన్ని దేశాలు కూర్చున్నాయి, మాట్లాడుకున్నాయి, ఒక ఒప్పందాన్ని క్రియేట్ చేసుకున్నాయి, కొన్ని అంశాలను రాసుకున్నాయి, దాన్నే తియాంజిన్ డిక్లరేషన్ అన్నారు. ఓకే, సో వాడు ఇలా కూడా అడుగుతాడు, రీసెంట్గా అంతర్జాతీయ అంశాలలో భాగంగా తియాంజిన్ డిక్లరేషన్ ఏ సదస్సుకు సంబంధించింది అడుగుతాడు. తియాంజిన్ డిక్లరేషన్ కరెంట్ అఫైర్స్లో అడుగుతాడు. దేనికి సంబంధించిందట అది? షాంఘై కోఆపరేషన్ సదస్సుకు సంబంధించినటువంటిది తియాంజిన్ డిక్లరేషన్. అది గుర్తుపెట్టుకోవాలి, అలా అడుగుతాడు. ఓకే, సో మన భారతదేశం ఏం చేసిందంటే పెహల్గామ్ ఉగ్రదాడిని ఖండించింది. పాకిస్తాన్ మన పెహల్గామ్ పైన దాడి చేసింది కాబట్టి అంతర్జాతీయంగా ఈ సభ్య దేశాలన్నీ కలిసి ఒకే వేదికను పంచుకున్నాయి. చైనా ఉంది, రష్యా ఉంది, ఇరాన్ ఉంది, పాకిస్తాన్ ఉంది, ఇటు భారత్ ఉంది. సో ఒకే వేదిక పైన, అంతర్జాతీయ వేదిక పైన పాకిస్తాన్ చర్యని ఖండించి ఈ ఉగ్రదాడులు చేస్తుంది పాకిస్తాన్ అని చెప్పి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తింది భారత్. ఆమెను అప్పుడు ఆ పాకిస్తాన్ అధ్యక్షుడు మొహం అంతా ఇట్లా మార్చుకొని పక్కకి నడుచుకుంటూ పోయాడు. న్యూస్లో చూస్తే కనుక మనము అది కనిపించింది. అలానే ఈ సదస్సులో మోస్ట్ ఇంపార్టెంట్, ఈ సదస్సులో ఏమడుగుతాడంటే కొత్తగా ఈ యొక్క షాంఘై కోఆపరేషన్ సదస్సులో జాయిన్ అయినటువంటి సంస్థలో జాయిన్ అయినటువంటి సభ్య దేశం ఏంటి అంటే లావోస్.
లావోస్. ఓకే, లావోస్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో భారతదేశ పాత్ర అంటే ఉగ్రవాద నిధులని సేకరించట దాన్ని ఖండించింది, విపరీత భావజాలం వంటి వాటిని వ్యతిరేకించారు. సో పహల్గామ్ దాడిని ఖండించింది. అలానే ఇంకొకటి ఏంటంటే పహల్గామ్ దాడిని పాకిస్తాన్ చేయటం ఖండించినప్పటికీ కూడా ఈ సదస్సులో భారత్ ఖండించింది, కానీ షాంఘై కోఆపరేషన్ తియాంజిన్ డిక్లరేషన్లో పాకిస్తాన్ చేసిన చర్య తప్పు అని వాళ్ళు చెప్పలేదు. పిలిచారు, చైనా వాడు పిలిచాడు, ఈ సదస్సులో రండి అని పిలిచారు, మనం వెళ్ళాం, అంతర్జాతీయ వేదిక కదా, కంపల్సరీ మనకు ఉపయోగపడుతుందని వెళ్ళాం. కానీ వాడు పాకిస్తాన్ చేసింది తప్పు అని చెప్పి చెప్పలేదు. అందుకనే రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేశారంటే ఆ తియాంజిన్ డిక్లరేషన్ పైన సంతకం చేయటానికి నిరాకరించాడు. ఈ డిక్లరేషన్లో ఈ అంశాన్ని చేర్చలేదు, ఇది ఇంపార్టెంట్ అంశంగా మీరు మాట్లాడట్లేదు, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని మీరు చెప్పట్లేదు, కాబట్టి నేను దీనిపైన సంతకం చేయను అని నిరాకరించారు. రైట్. సో ఇది మనకి ఉన్నటువంటి అంశం. ఓకే ఓకే సరే, ఇది మీకు అంత అవసరం లేదు, బ్యాక్గ్రౌండ్ ఏంటిది అనేది అంటే సరే చెప్తాను ఒక నిమిషము. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎక్కడ జరిగింది అంటే తియాంజిన్. ఓకే, డేట్ గుర్తుపెట్టుకోవాలి. ఎన్నవ సమావేశం అని అడుగుతాడు, 25వ సమావేశం అని పెట్టుకోవాలి. ముఖ్యమైన దేశాలు ఏంటి? India, Russia, China, Pakistan, Iran. ఇవి. చైనాలో ఎన్నో సమావేశం? 5వ సమావేశం. చైనా ఎన్నిసార్లు నిర్వహించింది? 5 సార్లు. ఓకే, వ్యాపారము, ఆర్థిక అంశాలు, ఉగ్రదాడులు, ఆర్థిక సహకారము, స్థిరత్వము, వీటిపైన డిస్కషన్లోకి వచ్చాయి. అలానే ఈ సదస్సులో కొత్తగా సభ్య దేశంగా చేర్చుకున్నటువంటి దేశం ఏది? ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఏంటిది అంటే కొత్తగా చేర్చుకున్నప్పుడు వాడు అడుగుతాడు లావోస్, అవునా? టియాన్జిన్ డిక్లరేషన్ ఆగస్టు 31 సెప్టెంబర్ 1న జరిగినటువంటి భారత్ చైనా మధ్య జరిగినటువంటి లేదా షాంఘై కోఆపరేషన్ సభ్య దేశాల మధ్య జరిగిన తియాంజిన్ డిక్లరేషన్ ఏంటిదట? టియాన్జిన్ డిక్లరేషన్ ని వ్యతిరేకించినటువంటి రక్షణ శాఖ మంత్రి ఎవరు అని అడుగుతారు. ఈ డిక్లరేషన్ వ్యతిరేకించింది ఎవరు అని అడుగుతారు డైరెక్ట్గా క్వశ్చన్. సో షాంఘై కోఆపరేషన్ సదస్సులో జరిగినటువంటి తియాంజిన్ డిక్లరేషన్ వ్యతిరేకించినటువంటి రక్షణ శాఖ మంత్రి ఎవరు అని అడుగుతారు. మన రాజ్నాథ్ సింగ్ వ్యతిరేకించాడు. ఎందుకు? పహల్గామ్ దాడి ప్రస్తావన దాంట్లో పెట్టలేదు, పాకిస్తాన్ చర్యని ఖండించలేదు, కాబట్టి నేను సంతకం చేయను అన్నారు. కొత్తగా చేరిన దేశం ఇది లావోస్. ఇది. సో మీకు డైరెక్ట్గా ఏదైనా అడగవచ్చు. ఎక్కడ జరిగింది అని అడుగుతాడు, ఎప్పుడు జరిగింది అని అడుగుతాడు, ఓకే, ఎన్నవ సమావేశం అని అడగొచ్చు, అలానే చైనాలో ఎన్నవ సమావేశం అని అడగొచ్చు, కొత్తగా చేరిన సభ్యదేశం ఏది అని ఇండివిజువల్గా క్వశ్చన్ అడగొచ్చు. లేదా ఇంకెలా అడుగుతాడు. ఓకే, సో ఆగస్టు 31 సెప్టెంబర్ 1 మధ్యన జరిగిన షాంఘై కోఆపరేషన్ సదస్సుకు సంబంధించిన సరైన అంశాలను గుర్తించండి. సరైన అంశాలను గుర్తించండి అంటే ఏమంటాడు? ఇవన్నీ ఇస్తాడు. First option, second, third, fourth, fifth ఇచ్చాడు. ఇక్కడ 25వది అనే ప్లేస్లో 30వ సమావేశం అన్నాడు. క్వశ్చన్ ఏమవుతుంది? షాంఘై కోఆపరేషన్ సదస్సుకు సంబంధించి సరికాని అంశం ఏదో గుర్తించండి. అవును, తియాంజిన్లోనే జరిగిందా? రైట్, తియాంజిన్లోనే జరిగింది. ఎప్పుడు జరిగింది? 31 నుంచి సెప్టెంబర్ 1. ఎన్నవ సమావేశము? 25వది. కానీ వీడు ఎన్ని ఇచ్చాడు? 30 ఇచ్చాడు. ఇది తప్పు. లావోస్ చేరిందా? కరెక్టే, లావోస్ చేరింది. లావోస్ కాకుండా ఏదో ఇండోనేషియా చేరిందా అని ఇచ్చాడు. అప్పుడు ఇండోనేషియా అనేది తప్పు. కొత్తగా చేరిన సభ్యదేశం ఏది అంటే లావోస్. సో మనకి అంటే సదస్సులు సమావేశాలు చదివితే ఇంత సమగ్రంగా చదవాలి. సదస్సులు సమావేశాలు ఖచ్చితంగా ఒక 3-4 క్వశ్చన్స్ కనిపిస్తాయి. అవుట్ ఆఫ్ 25లో ఒక 3-4 కనిపిస్తాయి. ఒక 20 25 సదస్సులు ఉంటాయి, వాటిని గుర్తుపెట్టుకోవాలి. రైట్. సో ఇది ఇలా చదవాలి. ఇలా చదివితే బాగుంటుంది కరెంట్ అఫైర్స్. ఓకే, ఇదే కాదు మిగిలిన ఏవి చదివినా ఇలానే చదవాలి. సదస్సులు కానీ సమావేశాలు కానీ, ఓకే, సో ఏమైనా ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్ ఏవి చదివినా ఇలానే చదవాలి. ఓకే, సో అలానే సరే మీ ఐడియా కోసం ఇది చెప్తాను. యాక్చువల్గా ఇదేంటి అంటే 1996లో ప్రచ్ఛన్న యుద్ధం ముగిసిన తర్వాత సరిహద్దు భద్రతా సమస్యలని పరిష్కరించుకోవటం కోసము చైనా, రష్యా, కజకిస్తాన్, తజికిస్తాన్ ఈ 5 సభ్య దేశాలు కలిసి దీన్ని ఏర్పరిచాయి. షాంఘై కోఆపరేషన్ సదస్సు అనేటువంటి దాన్ని ఏర్పరిచాయి. దీన్ని షాంఘై 5 అన్నారు. 1 2 3 4, ఇంకొకటి ఏంటిది? కజకిస్తాన్తో పాటు కిర్గిస్తాన్.
కిర్గిస్తాన్. ఓకే, చైనా సరిహద్దు భద్రతా సమస్యను పరిష్కరించడం కోసము 1996 తర్వాత సభ్య దేశాలుగా ఏర్పడినప్పుడు ఏమున్నాయంటే China, Russia, Kazakhstan, Tajikistan, Kyrgyzstan. దీన్ని షాంఘై 5 అన్నారు. షాంఘై 5. సో ఇది 2001 తర్వాత ఇందులో ఉజ్బెకిస్తాన్ జాయిన్ అయింది. సో జాయిన్ కావడంతో దాని పేరు ఏం చేశారంటే షాంఘై 5 కాస్త షాంఘై కోఆపరేషన్ సదస్సుగా మార్చారు. షాంఘై కోఆపరేషన్ సదస్సు. China, Russia, Kazakhstan, Tajikistan, Kyrgyzstan ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి షాంఘై 5గా ఉంది. ఎప్పుడు? 96లో. 96లో షాంఘై 5. ఉజ్బెకిస్తాన్ చేరడంతో 2001లో ఎస్సీఓగా మారింది, షాంఘై కోఆపరేషన్ సదస్సుగా మారింది. అలానే రెండవ 5లో మనకి సమావేశం ఎక్కడ జరిగిందంటే కజకిస్తాన్లోని ఆస్థానాలో జరిగింది. అలానే 2014లో ఎక్కడ జరిగిందంటే తజికిస్తాన్లోని దుష్బెన్లో జరిగింది, దుషాన్బే. ఇది మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను, చూసుకోండి, చదువుకోండి. ఓకే, సో ఏంటంటే 2014లో దుషాన్బేలో జరిగింది. సో మనకి ఫస్ట్ ఎన్ని దేశాలు ఉన్నాయి? 5. ఆరవ సభ్య దేశంగా చేరింది ఏది? ఉజ్బెకిస్తాన్. రీసెంట్గా చేరింది ఏది? లావోస్. అలానే 2005లో సమావేశం ఎక్కడ జరిగింది? ఆస్థానా. 2014లో ఎక్కడ జరిగింది? దుషాన్బే, తజికిస్తాన్. 25వ సమావేశం ఎక్కడ జరిగిందని తెలుగుగా అడుగుతాడు వాడు. 25వ ఎక్కడ జరిగింది? తియాన్జిన్, చైనాలోనే జరిగింది. ఓకేనా? సో అలానే తర్వాత రష్యా వేదిక కూడా జరిగింది. భారత్, పాకిస్తాన్లో కూడా సభ్య దేశాలుగా మారాయి. ఇలా గుర్తుపెట్టుకోవాలి. సో అంటే దీంట్లో ఇంపార్టెంట్ అంశాలు ఏంటిది? సో షాంఘై కోఆపరేషన్ అనేటువంటిది షాంఘై 5గా ఎప్పుడు మారింది అంటే 96లో. ఈ సదస్సు, ఈ యొక్క సంస్థ ఎప్పుడు ఏర్పడింది? షాంఘై కోఆపరేషన్ సంస్థ అనేది 1996లో ఏర్పడింది. ఆరవ దేశం ఏది అంటే ఉజ్బెకిస్తాన్. సో 2005లో సమావేశం ఎక్కడ జరిగింది అంటే ఆస్థానా, కజకిస్తాన్. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దేశంలో జరిగింది. సో 2014లో ఎక్కడ జరిగింది అంటే తజికిస్తాన్లోని దుషాన్బేలో. రీసెంట్గా ఎక్కడ జరిగిందంటే చైనాలోని తియాన్జిన్. ఓకే, సరే, ఇది మీ ఐడియా కోసం చెప్పాను. మోస్ట్లీ ఎప్పుడు అనేది గుర్తుపెట్టుకోండి, 96. షాంఘై 5 ఎప్పుడు ఏర్పడింది అంటే షాంఘై 5 అనేటువంటిది 96. అది షాంఘై కోఆపరేషన్గా ఎప్పుడు మారింది అంటే 2005. ఎస్సీఓగా ఎప్పుడు మారిందంటే 2005. అలానే ఎస్సీఓగా మారి రీసెంట్గా 2025లో ఎక్కడ జరిగింది అంటే గనక చైనాలో జరిగింది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్.
మీ అవగాహన కోసం చెప్పాను. ఫస్ట్ 5 దేశాలు ఉన్నాయి, తర్వాత సభ్య దేశాలు చాలా జాయిన్ అయ్యాయి. కానీ సో షాంఘై 5 అని 96లో అన్నారు, 2005లో షాంఘై కోఆపరేషన్ సంస్థ అన్నారు, 25లో రీసెంట్గా జరిగింది ఎక్కడంటే చైనా తియాన్జిన్. రీసెంట్గా చేరిన దేశం ఏది అంటే లావోస్. ఇది ఇండియా చైనాకు మధ్య జరిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్, ఇండియా చైనానే కదా మిగిలిన సభ్య దేశాలతో ఇండియా పాల్గొన్నది చైనాతో కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రైట్, ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మీకు తెలియజేయడం కోసం పెట్టాను. బట్ గుర్తుపెట్టుకోవాల్సింది 2025 25వ సమావేశము చైనాలోని తియాన్జిన్లో జరిగింది. ఓకే, సో ఈ అంశాలు మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ ప్రైవేటు పెట్టుబడుల కోసం మన ఇండియాకి సంబంధించి, భారతదేశానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అంశం. సో భారతదేశంలో ప్రైవేటు పెట్టుబడులు పెట్టడం కోసం ఆర్బీఐకి సంబంధించి 2.67 లక్షల కోట్ల పెట్టుబడులని ఆకర్షించింది. అదేంటిదో చూద్దాం ఒకసారి. ఓకే, సో ప్రైవేట్ రంగానికి మూలధన పెట్టుబడులు ఈ ఆర్థిక సంవత్సరం అంటే 2025-26లో ఇది దేంట్లో భాగంగా వస్తుంది అంటే ఎకనామిక్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్లో ఆర్థిక అంశాలకు సంబంధించి వస్తుంది. ఇంతకుముందు మనం చర్చించింది దేంట్లో వస్తుంది అంటే అంతర్జాతీయ అంశాలకు సంబంధించి వస్తుంది. సో ఆర్థిక అంశాల్లో భారతదేశానికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే 2.67 లక్షల కోట్ల పెట్టుబడులని ఆకర్షించింది. ఎలా అయితే ఇక్కడ 2025-26 ఆర్థిక సంవత్సరానికి పెట్టుబడులు అనేటువంటిది 21.5% పెరిగి 2.67 లక్షల కోట్లకు చేరే అవకాశం ఉందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలియజేసింది. సో దీంట్లో బలమైన స్థూల ఆర్థిక మూలాలు, 100 బేస్ పాయింట్ల కోత ఇందుకు దోహదపడతాయని ఆర్బీఐ ఆగస్టు బులెటిన్లో private corporate investment growth in 24-25 outlook for 25-26 అనే వ్యాసంలో వివరించింది. సరే, ఆర్బీఐ ఒక వ్యాసాన్ని రాసింది. ఆ వ్యాసం ఏంటిదంటే ప్రైవేట్ కార్పొరేట్ ఇన్వెస్ట్మెంట్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు 2024-25లో ఎంత శాతం పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది అని ఒక ఎకనామిక్ వ్యాసం రాసింది, ఆర్టికల్ రాసింది. దాంట్లో ఈ అంశం చెప్పింది ఏంటంటే భారతదేశంలో ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు 2.67 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందు వస్తున్నాయి అని చెప్పారు. అమౌంట్ అడుగుతారు అంతే, ఎంత అమౌంట్ పెట్టడానికి అవకాశం ఉంది అంటే 2.67 lakh crores. అలానే ఇది ఎప్పుడట 2025-26, 2024-25లో ఎంత శాతం పెట్టుబడులు నమోదయ్యాయి అంటే 2.20 lakh crores.
ఇది 24-25 సంవత్సరంలో పెట్టుబడులు. 25-26లో ఎంత శాతం అవకాశం ఉంది అంటే 2.67 lakh crores. ఈ నెంబర్స్ గుర్తుపెట్టుకుంటే చాలు. భారతదేశంలో కార్పొరేట్ సంస్థలు 24-25లో ఎంత పెట్టుబడులు పెట్టాయి అంటే 2.20 లక్ష, అంటే 2 లక్షల కోట్ల రూపాయలు, 2.20 lakh crores investment పెట్టాయి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ 25-26కి ఎంత అవకాశం ఉందంటే 2.67 lakh crores పెట్టే అవకాశం ఉంది వివిధ వివిధ బిజినెస్లో. ఓకే, ఇది ఒకటి. సో అలానే ఇది కూడా ఇంపార్టెంట్, ఏపీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అంశం. సో దీన్ని కూడా మనము